హాయ్ బడీస్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో ఈరోజు వినాయక చవితి ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నానో మీకోసం. నిన్న స్కూల్ నుంచి వస్తూ వస్తూ పత్రిని కలెక్ట్ చేసుకున్నాను. నేను మా స్కూల్ టీచరు మేమిద్దరం కూడా వస్తూ వస్తూ ఇలా ఈ విధంగా రకరకాల పత్రిని కలెక్ట్ చేసుకున్నానండి. ట్వంటీ వన్ రకాలు కావాలి కదా పత్రి మనకి. మెయిన్గా పుష్పాలు కాకుండా పత్రి ఇంపార్టెంట్. దతూరా, అలాగే నెక్స్ట్ అశోక, జాస్మిన్, మల్లి, నెక్స్ట్ తెల్ల జిల్లేడు, ఇవన్నీ కూడా ఇరవై ఒక్క రకాలు పత్రిని కలెక్ట్ చేసుకున్నాను. గరిగా ఇవన్నీ కూడా చేసుకున్నానండి, కలెక్ట్ చేసుకున్నానండి. కలెక్ట్ చేసుకొని వాష్ చేసుకొని ఈ విధంగా పేపర్ మీద వేసుకుంటే చక్కగా ఆరిపోయింది. అలాగే వినాయక చవితి కోసం ఇష్టమైన పప్పుండ్రల్ని తయారు చేసుకున్నాను. ఈరోజు పూజ కోసం పప్పుండ్రాళ్ళు రెడీ చేసుకొని తర్వాత పాలవెల్లి కట్టాను. మాకు పాలవెల్లి ఉంది. దీన్ని కట్టడానికి చాలా టైం పట్టేసింది. మొత్తానికి మా శ్రీవారు హెల్ప్తో చక్కగా నీట్గా చేసుకున్నానండి. చూస్తున్నారు కదా మా విఘ్నేశ్వరుడు ఎంత బుజ్జిగా ఉన్నాడో, ఎంత అందంగా ఉన్నాడో. ఈ విధంగా నేను మొత్తం పాలవెల్లి పళ్ళు అవన్నీ కూడా పెట్టాను. ఇగో మా ఇంట్లో దేవుళ్ళు కలకల్లాడుతూ ఉంది కదా. సో ఈ వినాయక చవితి రోజు అందరికీ శుభాలే జరగాలి. మా ఇంట్లో పాటు మా ఇంటితో పాటు మీ మీ అందరికీ కూడా అందరికీ కూడా శుభాలే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే follow my channel. Thank you so much for everyone subscribe for my channel.